ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో తెలుగు ప్రేక్షకులను పలకరించారు దేబ్జాని నిరంజన్ ఇద్దరు కూడా. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించారు. ఆ సీరియల్ కంప్లీట్ అయిపోయినప్పుడు కూడా ఫ్యాన్స్ చాలా బాధపడ్డారు. కానీ దానికి ఎక్కువ టైం వాళ్ళకి బాధపడే ఛాన్స్ ఇవ్వకుండానే సత్యభామ సీరియల్తో తిరిగి వచ్చారు మన ముందుకి. అయితే సత్యభామ సీరియల్ సూపర్ సక్సెస్లో సాగుతూ ఉండగా present last day shoot complete అయ్యిందంటూ ఇంక సత్యభామ సీరియల్ ఎండ్ చేసేస్తున్నారంటూ మొత్తం సోషల్ మీడియా మొత్తం అట్టుడికిపోతుంది. ఒకప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ని కూడా ప్రేక్షకులు ఎంత వద్దని చెప్పినా సరే దాన్ని క్లోజ్ చేసేయడం జరిగింది. దాని కారణం వేరే ఉన్నప్పటికీ ఇప్పుడైతే మాత్రం దెబ్జానీ మేడమ్ ఒక గుడ్ న్యూస్ ఒక బ్యాడ్ న్యూస్ ఒకేసారి షేర్ చేశారా అనిపించక మానదు. ఎందుకు అంటే దెబ్జానీ మేడం తమిళ్ సీరియల్ మరొక సీరియల్ కొత్త ప్రాజెక్ట్లో ఓకే చేయడం జరిగింది.
తో
మనవి ఫేమ్ వాళ్ళిద్దరే కపుల్ మళ్ళీ కొత్త సీరియల్తో తమిళ సీరియల్లో వాళ్ళిద్దరే పేరుతో మళ్ళీ కొత్త సీరియల్ స్టార్ట్ అవబోతుంది. పూజా కార్యక్రమం కూడా నిన్నే జరిగిందంటూ సోషల్ మీడియా ఫుల్ పోస్టులనే వైరల్ అవుతూ ఉన్నాయి. ఓకే, దెబ్జానీ మేడం కొత్త ప్రాజెక్ట్ ఓకే అయింది, హ్యాపీ అయినప్పటికీ ఇక్కడ ఇంకో సాడ్ న్యూస్ ఏంటంటే ఇద్దరు ఒకే పేరుతో ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ తర్వాత కంటిన్యూ అవుతుంది. దేబ్జాని నిరంజన్ ఇద్దరు కూడా చేస్తున్న సత్యభామ సీరియల్ క్లోజ్ అయిపోవడంతో ఈ పేరు మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ అయితే లేదు.
సత్య
క్రిష్ వేదాంశ్ అనే బాండింగ్ అనేది ఫుల్గా క్లోజ్ అయిపోతుంది. ఇక మళ్ళీ మేము వాళ్ళిద్దరి పేరుని చూడలేము, చాలా బాధగా ఉందంటూ ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా చాలా పోస్టులు కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఒక ప్రాజెక్ట్ కొత్త న్యూ ప్రాజెక్ట్తో దెబ్జానీ మేడం వెళ్తున్నారు, హ్యాపీ అయినా ఇక్కడ సత్యభామ సీరియల్ క్లోజ్ అయిపోవడం మాత్రం చాలా బాధగానే ఉంది. అయితే దీనికి కారణాలు రకరకాలుగా మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ ఏంటనే సరైన క్లారిటీ అయితే లేదు. అయితే గత కొంతకాలంగా సత్యభామ సీరియల్ టీఆర్పీ రేటింగ్ తగ్గడానికి కూడా అనేక కారణాలు అవే అంటూ చాలామంది చెప్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ దెబ్జానీ మేడం గారి విషయంలో ఒక ప్లస్ మైనస్ రెండు ఒకేసారి రావడం చాలా ఒకటి సంతోషంగాను ఒకటి బాధగా కూడా అనిపిస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.